Hi friends, welcome to our channel. Hi friends, మా పిల్లలతో ఒక చిన్న క్లినిక్ ఎంటర్టైన్మెంట్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏమైంది?
కిందే కిందే. మా పాపకి కింద పడింది, బ్లడ్ వస్తుంది మేడం.
బ్లడ్ చాలా పోయింది, నీరసం రాకోకుండా ఒకటి ఇంజెక్షన్ వేస్తాను. కాలుకు కూడా తగిలిందా దెబ్బ? సిస్టర్ ఇది పడేసి రాపో, బ్లడ్ అంత ఎక్కువ పోయింది. ఇంజెక్షన్ వేస్తాను ఒకటి, నీరసం రాకోకుండా.
పడేసి వచ్చిన మేడం, మేడం పడేసి వచ్చిన.
గట్టిగా పట్టుకోండి, రుద్దండి బాగా. డెటాల్ వేసి క్లీన్ చేస్తున్నాను. ఆయింట్మెంట్ ఇస్తాను, ఇంటికి పోయి పుయ్యండి కాళ్ళకి. ఇక్కడ ప్లాస్టర్ వేస్తాను. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, కింద పడుకోకుండా. ఆయింట్మెంట్ పుయ్యండి అని చెప్తా. ప్లాస్టర్ వేసాను, ఇంటికి వెళ్ళాక ఆయిల్మెంట్ పుయ్యండి. తీసుకోండి ఆయిల్మెంట్. నొప్పి లేకోకుండా ట్యాబ్లెట్ కూడా ఇచ్చాను, తీసుకోండి. జాగ్రత్తగా చూసుకోండి పాపని.
నెక్స్ట్ ఏమైంది?
జ్వరము జలుబు ఉంది డాక్టర్.
ఇక్కడ పాపని దమ్ము లెగేస్తున్నారు, జలుబు ఎక్కువగా ఉంది, ఆక్సిజన్ పెడదాం. ఒక త్రీ డేస్ వచ్చి రోజు మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా వచ్చి పెట్టించుకోండి.
సరే.
ఇస్తాను, జ్వరం తొందరగా తగ్గిపోతుంది.
Yes ma'am. Yes ma'am.
ఒక త్రీ డేస్ ఈ ట్యాబ్లెట్లు వాడండి, ఇవి జలుబుకి. ఒక త్రీ డేస్ వేడి నీళ్ళతో నీళ్ళే తాపండి పాపకి.
Bye ma'am.
స్నానం వద్దు.
Bye ma'am. Thanks ma'am.
Okay okay,
Bye ma'am.
bye. ఈ వీడియో కోసం ఇవన్నీ యూజ్ చేసినాము. Bye friends, subscribe.